హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి కొత్త అపాయింట్మెంట్ల గురించి పూర్తి స్థాయిలో తెలుసుకుందామండి. ఇది కేవలం ఇది కేవలం ఒక సబ్జెక్ట్ కాదండి. కరెంట్ అఫైర్స్ అనేది అన్ని రకాల సబ్జెక్టులకి సంబంధించినటువంటిదండి. కాబట్టి ఇందులో గరిష్ట మార్కులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, చాలా నచ్చుతుందండి మీకు వీడియో. మొదటిది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అండి. ఎన్సీఆర్బి అని మనం వింటూ ఉంటాం. National Crime Records Bureau N C R B యొక్క కొత్త చీఫ్ వచ్చేసరికి అలోక్ రంజన్ గారు నియమితులయ్యారండి కొత్తగా. ట్రిక్ వచ్చేసరికి లోకంలో క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరిగింది. లోకంలో క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరిగిందండి. నిజమే కదండి, రోజు రోజున క్రైమ్ రికార్డ్ అనేది చాలా పెరుగుతుందండి. ఒక్క దగ్గరనే కాదండి, లోకం మొత్తం అలానే ఉందని చెప్పేసి. ఇక్కడ లోకంలో అంటే అలోక్ రంజన్, లోకంలో అంటే అలోక్ రంజన్. క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరిగింది. క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరిగింది అంటే ఏంటండి? National crime record bureau. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, లోకంలో క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరుగుతున్నట్లు, లేదా లోకంలో క్రైమ్ పెరిగిపోయిందని చెప్పేసి కూడా మీరు అనుకోండి. క్రైమ్ అంటే ఇక్కడ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. లోకంలో క్రైమ్ రికార్డ్ స్థాయిలో పెరిగిపోయింది లేదా లోకంలో క్రైమ్ పెరిగిపోయింది. లోకంలో అంటే అలోక్ రంజన్. రెండవది Director General of Indian Coast Guard. Director General of Indian Coast Guard S Paramesh గారు నియమితులయ్యారండి. ట్రిక్ వచ్చేసరికి కోస్తే డైరెక్ట్గా పరలోకానికే వెళ్తావు, కోస్తే డైరెక్ట్గా పరలోకానికే పోతావు. ఒక బాలయ్య బాబు ఈ డైలాగ్ గుర్తు ఎట్లుంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. కోస్తే అంటే కోస్ట్ గార్డ్ అండి, కోస్తే కోస్ట్ గార్డ్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయని చూస్తున్నట్లయితే. డైరెక్ట్గా డైరెక్ట్గా అంటే ఏంటండి? Director General, Coast Guard Director General. ఎటు పోతావండి? పరలోకానికి వెళ్తారు. పర పరలోకానికి వెళ్తారు. పరలోకానికి అంటే ఏంటండి? పరమేష్. కోస్తే డైరెక్ట్గా పరలోకానికి వెళ్తావు. కోస్తే అంటే కోస్ట్ గార్డ్, డైరెక్ట్ అంటే డైరెక్టర్ జనరల్, పరలోకానికి అంటే పరమేష్ గారు. మూడవది వచ్చేసరికి జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ అండి విజయ కిషోర్ రహత్కర్ అండి, కొత్తగా నియమితులయ్యారండి. ఇంతకుముందు రేఖా శర్మ గారు ఉండేవారు, రాజ్యసభకి నామినేట్ అయ్యారండి బీజేపీ తరఫున. ఈ విధంగా ఫస్ట్ చైర్మన్ వచ్చేసరికి ఏంటండి జయంతి పట్నాయక్ గారండి. పంతొమ్మిది వందల తొంభైలో చట్టం చేస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇది స్థాపించబడిందండి. ఇన్ జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరండి? విజయ కిషోర్ రహత్కర్. ట్రిక్ వచ్చేసరికి మహిళల విజయ రహస్యం, మహిళల విజయ రహస్యం. ఇక్కడ మహిళల అంటే జాతీయ మహిళా కమిషన్ అండి. విజయ రహస్యం అంటే విజయ కిషోర్ రహత్కర్. రహత్కర్ అంటే ఇక్కడ రహస్యం అండి. నాలుగవది ఇంటర్పోల్ సెక్రటరీ జనరల్ అండి. దీనినే ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్ అంటారండి. ఇంటర్పోల్కి కొత్తగా సెక్రటరీ జనరల్ అపాయింట్మెంట్ జరిగిందండి. అతని పేరు అతని పేరు వచ్చేసరికి వాల్డెసి ఉర్కిజా అండి. వాల్డెసి ఉర్కిజా. ఇంటర్పోల్ సెక్రటరీ జనరల్ ఎవరండి? వాల్డెసి ఉర్కిజా. ట్రిక్ వచ్చేసరికి ఇంటర్పోల్ పోలీసులు సీక్రెట్ ఆపరేషన్ చేసి క్రిమినల్స్ను ఉరికించారు. ఇంటర్పోల్ పనే అదండి, ఇంటర్నేషనల్ క్రిమినల్స్ని పట్టుకోవడమే. ఇంటర్పోల్ పోలీసులు సీక్రెట్ ఆపరేషన్ చేసి క్రిమినల్స్ను ఉరికించారు. ఇక్కడ ఇంటర్పోల్ పోలీసులు అంటే ఇంటర్పోల్, సీక్రెట్ ఆపరేషన్ అంటే సెక్రటరీ జనరల్. సీక్రెట్ సెక్రటరీ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. సీక్రెట్ ఆపరేషన్, సెక్రటరీ జనరల్ చేసి ఏం చేశారండి? క్రిమినల్స్ను ఉరికించారు. ఉరికించారు అంటే వాల్డెసి ఉర్కిజా. ఉరికించారు అంటే వాల్డెసి ఉర్కిజా. ఉరికించారు ఉర్కిజా, ఉరికించారు ఉర్కిజా, రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒక బిల్లా సినిమా టైపు. ఇంటర్పోల్ పోలీసులు మనం ఫస్ట్ టైం అక్కడనే విన్నాం కదండి. ఇంటర్పోల్ పోలీసులు సీక్రెట్ ఆపరేషన్ చేసి క్రిమినల్స్ను ఉరికించారండి. ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, సినిమాటిక్లా మీకు గుర్తుంటుంది. ఐదవది వచ్చేసరికి యాభై ఒకటవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నియమితులైనటువంటి వారు సంజీవ్ ఖన్నా అండి. యాభై ఒకటవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా నియమితులయ్యారు. ట్రిక్ వచ్చేసరికి ప్రతి జీవికి న్యాయం చేస్తా, ప్రతి జీవికి న్యాయం చేస్తా. ఇక్కడ ప్రతి జీవికి అంటే సంజీవ్ ఖన్నా అండి. జీవి సంజీవ్, జీవికి సంజీవ్కి ఏం చేస్తారండి? న్యాయం చేస్తా. న్యాయం అంటే ప్రధాన న్యాయమూర్తి, న్యాయం అంటే ప్రధాన న్యాయమూర్తి. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే ప్రధాన న్యాయమూర్తి కదండి. తర్వాత ప్రధాన న్యాయమూర్తి ఎవరండి? సంజీవ్ ఖన్నా. యాభైవ సీజేఐ ఎవరో తెలుసు కదండి, చంద్రచూడ్ గారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, భారత ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సంజీవ్ ఖన్నా గారు ప్రతి జీవికి న్యాయం చేస్తా అని చెప్పేసి ప్రమాణం చేశారు. ఆరవది Chief of Indian Air Force అండి, అమర్ ప్రీత్ సింగ్. ట్రిక్ వచ్చేసరికి ఎయిర్ లేక అమరుడయ్యాడు. ఎయిర్ లేక అమరుడయ్యారు. ఎయిర్ అంటే ఏంటండి? గాలి కదా. లేకపోతే ఏమవుతారండి? అమరులు అయినట్టే. దయచేసి తప్పుగా అనుకోకండి, మనం ఓన్లీ ట్రిక్ పర్పసే తీసుకున్నామండి. ట్రిక్లో ఎయిర్ అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అండి. అమరుడు అయ్యాడు. అమరుడు అంటే అమర్ ప్రీత్ సింగ్. ఎయిర్ లేక అమరుడు అయ్యాడు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని తెలుగులో భారత వైమానిక దళము అని పిలుస్తారండి. ఏడవది సహస్ర సీమా బాల్. సహస్ర సీమా బాల్ సహస్ర సీమా బాల్ భారత సైన్యం అండి. సరిహద్దులను కాపాడుతుంది. ప్రధానంగా నేపాల్ మరియు భూటాన్ సరిహద్దుల్లో అక్రమ వలసదారులు రాకుండా నివారిస్తుందండి. సహస్ర సీమా బాల్కి కొత్తగా డైరెక్టర్ జనరల్ని నియమితులయ్యారు. అతని పేరు అమృతమోహన్ ప్రసాద్ అండి. అమృతమోహన్ ప్రసాద్. వచ్చేసరికి బాలామృతం అండి. తెలుసు కదండి, బాలామృతం చిన్నపిల్లలకి ఇస్తారు. నేను కూడా తింటా అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ బాల అంటే సహస్ర సీమా బాల్ అండి. బాల అంటే సహస్ర సీమా బాల్. అమృతం అంటే అమృతమోహన్ ప్రసాద్ గారు. వచ్చేసరికి ఏంటండి బాలామృతం. ఎనిమిదవది Director General of Narcotics Control Bureau అండి. Director General of Narcotics Control Bureau నియమితులైన వారు అనురాగ్ గర్గ్ గారండి. అనురాగ్ గర్గ్. వచ్చేసరికి ర్యాగింగ్ అంటూ గర్ల్స్ జోలికి పోతే డైరెక్ట్గా నరుకుతా. జస్ట్ ఒక పోలీస్ ఇలా డైలాగ్ కొడితే ఎట్లుంటుందో చూడండి. ర్యాగింగ్ అంటూ గర్ల్స్ జోలికి పోతే డైరెక్ట్గా నరుకుతా. ర్యాగింగ్ అంటూ గర్ల్స్ అంటే అనురాగ్ గర్గ్ అండి.
అనురాగ్ అంటే ర్యాగింగ్, రాగ్ ర్యాగింగ్, గర్ల్స్ మరియు గర్గ్ కూడా రెండు సిమిలర్గా ఉన్నాయి చూడండి. చూడడానికి ర్యాగింగ్ అంటూ గర్ల్స్ అంటే అనురాగ్ గర్గ్ అండి. అనురాగ్ అంటే ragging, raag ragging, Anurag ragging. జోలికి వెళ్తే డైరెక్ట్గా, డైరెక్ట్గా అంటే డైరెక్టర్ జనరల్, డైరెక్ట్గా అంటే డైరెక్ట్ జనరల్. నరుకుతా, నరుకుతా అంటే narcotics control bureau, narcotics control bureau, నరుకుతా narcotics. Just imagine చేసుకోండి, ఒక మాస్ పోలీస్ అయినా లేదంటే ఎవరైనా సరే సినిమాటిక్గా ఆలోచించండి. ర్యాగింగ్ అంటూ గర్ల్స్ జోలికి పోతే డైరెక్ట్గా నరుకుతా చెప్పేసి వార్నింగ్ ఇచ్చినట్లు. మీకు ఎగ్జామ్లో నార్కోటిక్స్ అంటేనే మీకు నరకుడే గుర్తొస్తుందండి. నేను చెప్పిన ప్రతిదీ గుర్తుంటుందండి. ఒక టూ టైమ్స్కి ఇట్లా చూసినట్లయితే ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతే మీకు ఈజీగా గుర్తుంటుందండి. ఇంకా తొమ్మిదవది రైల్వే బోర్డు చైర్మన్ మరియు సీఈఓ సతీష్ కుమార్ గారు నియమితులయ్యారు. ట్రిక్ వచ్చేసరికి రైలు కింద పడి సత్తే, రైలు కింద పడి సత్తే, జస్ట్ వాడుక భాషలో సత్తే అనేసి వాడతాం కదండి. ఇక్కడ రైలు కింద పడి అంటే రైల్వే బోర్డు చైర్మన్ మరియు సీఈఓ, సత్తే అంటే సతీష్ కుమార్ గారు, సత్తే అంటే సతీష్ కుమార్ గారు. పదవది employees state insurance corporation director general Ashok Kumar Singh గారు నియమితులయ్యారండి. Employees state insurance corporation director general Ashok Kumar Singh. Just imagine అండి, చాలా సినిమాల్లో ఎవరైనా చనిపోయిన తర్వాత కొన్ని రోజులకే ఇన్సూరెన్స్ వాళ్ళు వస్తారండి చెక్ ఇవ్వడానికి. దీన్ని ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. ఒక ఎంప్లాయీ చనిపోతాడు కదా ఇంట్లో కూడా, అతను చనిపోయిన తర్వాత ఆయన ఎవరై ఏమైతే ఇన్సూరెన్స్ చేపిస్తాడో అతనికి సంబంధించినటువంటి చెక్స్ ఇవ్వడానికి వస్తారండి ఇన్సూరెన్స్ వాళ్ళు. ట్రిక్ వచ్చేసరికి శోకంలో ఉన్న వారికి ఇన్సూరెన్స్ తోడుంటుంది. శోకంలో ఉన్న కుటుంబానికి ఎవరు తోడుంటారండి? ఇన్సూరెన్స్ తోడుంటుంది. ఇంట్లో పెద్ద చనిపోయిన తర్వాత శోకంలో ఉంటారు కదండి, ఎలా గడుస్తుంది రేపటి నుంచి అని చెప్పేసి వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేటువంటి తోడుంటుందండి. శోకంలో ఉన్నవారికి ఇన్సూరెన్స్ తోడుంటుంది. శోకము అంటే అశోక్ కుమార్ సింగ్, శోకము అంటే అశోక్ కుమార్ సింగ్. సింగ్ అంటే సంఘంలో కూడా ఎవరు కూడా హెల్ప్ చేయరు కదండి, సంఘంలో కూడా ఎవరు హెల్ప్ చేయరండి శోకంలో ఉంటే. పదకొండవది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అండి, ఈడీ అంటారు కదండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. కొత్తగా డైరెక్టర్ని అపాయింట్మెంట్ చేశారండి రాహుల్ నవీన్ గారు. ట్రిక్ వచ్చేసరికి నువ్వు ఎంత ఫోర్స్ చేసినా నేను నవ్వను, నువ్వు ఎంత ఫోర్స్ చేసినా నేను నవ్వను. ఇక్కడ నువ్వు ఎంత ఫోర్స్ చేసినా అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అండి. నేను నవ్వను, నవ్వను అంటే రాహుల్ నవీన్, నవీన్ నవ్వను, నవీన్ నవ్వను, రాహుల్ నవీన్. నెక్స్ట్ వచ్చేసరికి director general of national security guard N S G. చాలామంది యూత్కి ఎన్ఎస్జీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎన్ఎస్జీ కొత్త డైరెక్టర్ వచ్చేసరికి బి శ్రీనివాసన్ అండి. బి శ్రీనివాసన్ కొత్త డైరెక్టర్గా అపాయింట్మెంట్ అయ్యారు. ట్రిక్ వచ్చేసరికి నన్ను డైరెక్ట్గా సెక్యూర్ చేసే గాడ్ శ్రీనివాసుడే. నన్ను సెక్యూర్ చేసే గాడ్ ఎవరు? శ్రీనివాసుడే. మమ్మల్ని మనల్ని కాపాడేవారు ఎవరండి? దేవుడు శ్రీనివాసుడే కదా. మధ్యలో కూడా ఎవరు లేరండి, డైరెక్ట్గా శ్రీనివాసుడే మనల్ని సేవ్ చేస్తాడు, అంటే సెక్యూర్ చేస్తాడు. నన్ను డైరెక్ట్గా, డైరెక్ట్గా అంటే డైరెక్టర్ జనరల్ అండి. సెక్యూర్ చేసే గాడ్ అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డ్.
సెక్యూర్ చేసే గాడ్ అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డ్ శ్రీనివాసుడే. శ్రీనివాసుడే అంటే ఏంటండి? బి శ్రీనివాసన్ గారు. జస్ట్ ఇమాజిన్ అండి, నన్ను డైరెక్ట్గా సెక్యూర్ చేసే గాడ్ శ్రీనివాసుడే. లేదంటే ఇలా కూడా అనుకోండి, శ్రీనివాసుడే నన్ను డైరెక్ట్గా సెక్యూర్ చేస్తాడు. శ్రీనివాసుడే నన్ను డైరెక్ట్గా సెక్యూర్ చేస్తాడు. పదమూడవది భారత ఫారెన్ సెక్రటరీ అండి. కొత్త భారత ఫారెన్ సెక్రటరీ ఎవరండి? విక్రమ్ మిస్రీ గారు. విక్రమ్ మిస్రీ గారు తెలుగులో విదేశాంగ కార్యదర్శి అంటారు. మన విదేశాంగ మంత్రి ఎవరండి? సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు. ఇక్కడ వచ్చేసరికి భారత విదేశాంగ కార్యదర్శి అండి, ఫారెన్ సెక్రటరీ. ట్రిక్ వచ్చేసరికి అక్రమంగా ఫారెన్లో సీక్రెట్స్ మాట్లాడకూడదు. అక్రమంగా ఫారెన్లో సీక్రెట్స్ మాట్లాడకూడదు. ఇక్కడ అక్రమంగా అంటే విక్రమ్ సస్త్రి అండి. అక్రమంగా విక్రమ్. ఫారెన్లో సీక్రెట్లు మాట్లాడకూడదు. ఫారెన్లో సీక్రెట్లు అంటే ఫారెన్ సెక్రటరీ. ప్రతి ఒక్కరితో కూడా ప్రమాణం చేపిస్తారండి ప్రమాణ స్వీకారం టైంలో. అలా పరిధిలోకి వచ్చేలా ఏ అంశాన్నైనా కూడా సీక్రెట్గా ఉంచాలని చెప్పేసి కూడా ప్రమాణం ఉంటుందండి. కేవలం రాజకీయ నాయకులకు మాత్రమే కాదు. పద్నాలుగవది అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా అండి, వెంకటరమణి గారు. Attorney general of India Venkataramani గారు. ట్రిక్ వచ్చేసరికి అటార్నీ రమణి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. అటార్నీ రమణి, అటార్నీ రమణి. అటార్నీ అంటే attorney general of India, Ramani అంటే వెంకటరమణి. పదిహేనవది బిమ్స్టెక్ అండి. బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. ఇందులో ఏడు దేశాలు ఉంటాయండి. India, Bhutan, Bangladesh, Myanmar, Thailand, Nepal, Sri Lanka. ఈ బిమ్స్టెక్కి సెక్రటరీ జనరల్ని అపాయింట్మెంట్ చేశారండి ఇంద్రమణి పాండే గారు సెక్రటరీ జనరల్. ట్రిక్ వచ్చేసరికి భీముడు ఇంద్రుడు, భీముడు ఇంద్రుడు. భీముడు అంటే బిమ్స్టెక్ అండి, ఇంద్రుడు అంటే ఇంద్రమణి పాండే, ఇంద్రుడు అంటే ఇంద్రమణి పాండే. ఇద్దరి గురించి కూడా మహాభారతంలో ప్రస్తావన ఉంది. పదహారవది యూపీఎస్సీ చైర్మన్ అండి ప్రీతి సుదాన్ గారు. యూపీఎస్సీ చైర్మన్ ప్రీతి సుదాన్ గారు. ట్రిక్ వచ్చేసరికి యూపీఎస్సీ అంటే అందరికీ ప్రీతినే. యూపీఎస్సీ అంటే ఎవరికి ప్రీతి ఉండదండి, అందరికీ కూడా ప్రీతినే కదండి. ఇక్కడ ప్రీతి అంటే ప్రీతి సుదాన్ గారు. పదిహేడవది ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అండి. International Court of Justice president వచ్చేసరికి నవాఫ్ సలాం అండి. Nawaf Salam. International Court of Justice president ఎవరండి? నవాఫ్ సలాం. ట్రిక్ వచ్చేసరికి ఇంటర్నేషనల్లో అంటే బయట నవ్వినా సలాం చెప్పకపోయినా కోర్టుకి రావాల్సిందే. ఇంటర్నేషనల్లో నవ్వినా కూడా సలాం చెప్పకపోయినా కోర్టుకి రావాల్సిందే. జస్ట్ అలా ఇమాజిన్ చేసుకోండి, ఇంటర్నేషనల్కి మనం బయటికి వెళ్ళినప్పుడు అక్కడ నవ్వినా కూడా సలాం చెప్పకపోయినా కూడా కోర్టుకి రావాల్సిందే అన్నట్టు ఇమాజిన్ చేసుకోండి. పద్దెనిమిదవది President of Supreme Court Bar Association అండి. President of Supreme Court Bar Association. Supreme Court Bar Association president ఎవరండి? కపిల్ సిబల్. కపిల్ సిబల్.
ట్రిక్ వచ్చేసరికి బార్లో కప్పులు ఉంటాయి, బార్లో కప్పులు ఉంటాయి, అందులో సూప్ కూడా ఉంటుంది. ఇక్కడ బార్ అంటే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అండి. కప్పులు అంటే కపిల్ సిబల్ అండి. కప్పులు కపిల్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. అందులో సూప్ కూడా ఉంటుంది. కప్పులలో ఏముంటాయండి? సూప్ కూడా ఉంటుంది కదా. సూప్ అంటే సుప్రీంకోర్టు అండి. జస్ట్ ఇమాజిన్ అండి, బార్లో కప్పులు ఉన్నట్లు అందులో సూప్ కూడా ఉన్నట్లు. బార్ అంటే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్, కప్పులు అంటే కపిల్ సిబల్, సూప్ అంటే supreme court, supreme court bar association. National ambassador for UNICEF India అండి. ఇండియాలో యూనిసెఫ్ అంబాసిడర్ వచ్చేసరికి కరీనా కపూర్ అండి, హీరోయిన్. ట్రిక్ వచ్చేసరికి సైఫు సేఫ్, సైఫు సేఫ్. కరీనా కపూర్ యొక్క భర్త పేరు సైఫ్ అలీ ఖాన్ అండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. రీసెంట్గా కత్తిపోట్లతో కూడా ఆయన కూడా సేఫ్ అయ్యాడండి. సేఫ్ సేఫే అండి. ఇక్కడ సైఫ్ అంటే కరీనా సైఫ్ అలీ ఖాన్, సేఫ్ అంటే యూనిసెఫ్. సైఫ్ సేఫ్, యూనిసెఫ్లో సేఫ్ అంటే కరీనా సైఫ్ అలీ ఖాన్ అండి. సేఫ్ సైఫ్. ఇరవైవది election commission of India. Election commission of India chief election commissioner వచ్చేసరికి రాజీవ్ కుమార్ అండి. మిగతా ఇద్దరు కమిషనర్లు అండి, ఎలక్షన్ కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు. ముగ్గురికి కలిపి ఒక ట్రిక్ అండి. సుఖంగా ఉండాలంటే సందు చూసి జ్ఞానంతో ఆలోచించి రాజీ పడకుండా ఎలక్షన్లో పోటీ చేయాలండి. సుఖంగా ఉండాలంటే సందు చూసి జ్ఞానంతో ఆలోచించి రాజీ పడకుండా ఎలక్షన్లో పోటీ చేయాలి. జస్ట్ ఇమాజిన్ అండి, సుఖంగా ఉండాలంటే ఏం చేయాలంటే సందు చూసి జ్ఞానంతో ఆలోచించి రాజీ పడకుండా ఎలక్షన్లో పాటి పోటీ చేయాలండి. రాజీ పడకుండా ఎలక్షన్లో పోటీ చేయాలి. అంటే సుఖంగా అంటే సుఖ్బీర్ సింగ్ సంధు అండి. అంటే సంధు అన్న కూడా సుఖ్బీర్ సింగ్ సంధు అండి. జ్ఞానంతో ఆలోచించాలి. జ్ఞానంతో ఆలోచించాలి అంటే జ్ఞానేష్ కుమార్. రాజీ పడకుండా, రాజీ పడకుండా అంటే రాజీవ్ కుమార్. ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. చాలామంది ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత రాజీ పడతారండి. అలా రాజీ పడకు పడకూడదు. అదేవిధంగా జ్ఞానంతో ఆలోచించాలండి ఫస్ట్ ఎలా గెలవాలి అని చెప్పేసి. ఆ తర్వాతనే గెలుస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు, సుఖంగా ఉంటారు. జస్ట్ ఫర్ ట్రిక్ పర్పస్ అండి, తప్పుగా అనుకోకండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుందండి. చాలా వాటికి మనం ట్రిక్స్ పెట్టామండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching అండి. జై హింద్.